ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పోలింగ్ బూత్ అధ్యక్షులు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మోడీ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ దూడల శంకర నారాయణ పాల్గొన్నారు. ముందుగా దుగ్గుదూరు శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో నరేంద్ర మోడీ పేరున ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శంకరనారాయణ మాట్లాడుతూ భారతదేశాన్ని కొత్త శిఖరాలకు చేర్చిన మోడీ జన్మదినోత్సవాన్ని మీ అందరితో కలిసి జరుపుకోవడం చాలా ఆనందదాయకమైన విషయమని, సమాజంలో పేద, అణగారిన మరియు అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో అనేక చారిత్రాత్మక కార్యక్రమాలు జరుగుతున్నాయని, సేవ పరమో ధర్మః స్ఫూర్తికి ప్రత్యేకంగా నిలిచే ఈ కార్యక్రమాలలో ఆయన సాటిలేని వ్యక్తిత్వం ప్రతిబింబిస్తుందని అన్నారు. అందరికీ మిఠాయిలు పంచి ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దుగ్గుదూరు పోలింగ్ బూత్ అధ్యక్షులు పాట్నేడి సత్యబాబు, సింగర శ్రీనివాసు, నండూరి కామేశ్వరరావు, దుగ్గుదూరు ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్ దేవు పట్టాభి, జిల్లా social media incharge Rokkala Satyababu మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనోభీష్టఫల సిద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం మోదీ నామధేయస్య సర్వస్య సకల ఆరోగ్యతా సిద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం సమస్త ధన కనక వాహన వస్తు ప్రాప్తి సిద్ధ్యర్థం. మీ గోత్రనామాలు కూడా ఒకసారి మనసులో చెప్పుకోండి. అసర్వాస్య పరమేశ్వర మీకు ఇష్టకామ్యార్థతా సిద్ధ్యర్థేన సకల మనోవాంఛితా ఫల సిద్ధిరస్తు. శ్రీ కనకదుర్గా పరాంబికా దేవతనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మమ కుటుంబాః ఆరోగ్యత ప్రసాద సిద్ధ్యర్థం కనకదుర్గ పరాంబిక దేవ్యాః దివ్య కృప కరుణ కటాక్ష వీక్షణత ఫలసిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి సహిత దుర్గా పరాంబిక దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అలా అమ్మవారికి దండం పెట్టుకుని చక్కగా మా నాయకుడు గారికి ఆరోగ్యం బాగుండి పది కాలం మనం పరిపాలించాలని చెప్పి దండం పెట్టుకోండి.
ఇంకో పదేళ్ల పాటు సీఎంగా కొనసాగారు.
ఆయన కొనసాగుతాడు ఇంకా.
ఈరోజు ప్రపంచ నేత భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు జన్మదినం సందర్భంగా కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో ఈ యొక్క దుగ్గుదూరు గ్రామ ప్రజలు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ యొక్క జన్మదినోత్సవాలు, మోడీ గారి యొక్క జన్మదినోత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి దుగ్గుదూరు గ్రామ ప్రజల తరఫున ఈరోజు ఇక్కడ ఆయన యొక్క జన్మదినం సందర్భంగా హృదయపూర్వకంగా ఆయన పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా ఈ రోజు సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబరు రెండవ తేదీ గాంధీ జయంతి వరకు కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పేసి జాతీయ పార్టీ పిలుపునిచ్చింది. ఈ రోజు నుంచి రెండో తేదీ వరకు, అక్టోబర్ రెండు వరకు కూడా ఆయన యొక్క బర్త్డేని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు ప్రజా సంక్షేమం కోసం, గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి సంక్షేమం కోసం ఏవైతే ఉపయోగపడతాయో అటువంటి అన్ని కార్యక్రమాలు కూడా రూపొందించడం జరిగింది. ఈ